హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. YCPకి ఊహించని షాక్ అయితే తగలబోతుందని చెప్తున్నారు. జనసేనలోకి అంబటి రాయుడు అయితే కనుక చేరుతున్నారని వార్తలు అయితే వస్తున్నాయి. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్దాం. జనసేనలోకి అంబటి రాయుడు అయితే కనుక చేరుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో పార్టీ కార్యాలయంలో టీమిండియా మాజీ క్రికెటర్ అంబటి రాయుడు భేటీ అయ్యారు. ఇటీవలే YCPలో చేరిన అంబటి రాయుడు 10 రోజులకే రాజీనామా చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్తో భేటీ కీలకంగా మారింది. అంబటి రాయుడు జనసేనలోకి చేరనున్నట్లు తెలుస్తోంది. గుంటూరు జిల్లా పొన్నూరు లేదంటే కృష్ణా జిల్లా అవనిగడ్డ టికెట్ అయితే కనుక అంబటి రాయుడు ఆశిస్తున్నారని సమాచారం. దాదాపు అరగంట నుండి పవన్ అలాగే అంబటి రాయుడు భేటీ అయితే కొనసాగుతోందని చెప్తున్నారు. అంబటి రాయుడు YCPలో చేరిన 10 రోజుల్లోనే రాజీనామా చేశారు. ఆయన్ని ఆడుదాం ఆంధ్ర దానికైతే కనుక బ్రాండ్ అంబాసిడర్గా కూడా పెట్టారు. డిసెంబర్ 28వ తేదీన అధికార పార్టీ YCPలో చేరారు టీమిండియా మాజీ క్రికెటర్ అంబటి రాయుడు. అయితే సరిగా పార్టీలో జాయిన్ అయిన 10 రోజుల్లోనే పార్టీని వీడుతున్నట్లు చెప్పారు. కనీసం పార్టీ వ్యవహారాల్లో ఒక్కసారైనా జోక్యం చేసుకోకుండా రాజీనామా చేయడం తెలుగు రాష్ట్ర రాజకీయాల్లోనే సంచలనంగా మారింది. రాజీనామా చేసిన అనంతరం మాజీ క్రికెటర్ అంబటి రాయుడు ఆసక్తికర ట్వీట్ చేశారు. జనవరి 20న నుంచి దుబాయ్ వేదికగా జరిగే ILT20లో ముంబై ఇండియన్స్కి ప్రాతినిధ్యం వహిస్తున్నానని, ప్రొఫెషనల్ ఆటలో ఆడేందుకు రాజకీయాలతో ఎలాంటి సంబంధం ఉండకూడదని, అందుకే YCPకి రాజీనామా చేస్తున్నానైతే పేర్కొన్నారు. అయితే సో ఆయన అలాగే ట్వీట్ కూడా చేశారు. ఇప్పుడైతే జనసేనలోకి చేరే అవకాశం ఉందని చెప్తున్నారు. కొన్నాళ్ళుగా రాజకీయాలు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నానని, తదుపరి కార్యాచరణ త్వరలో ప్రకటిస్తానని ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అయితే దీనిపై టీడీపీ నేతలు పెద్ద ఎత్తున విమర్శలు గుప్పించారు. పార్టీలో చేరిన వారం రోజుల్లోనే రాజీనామా చేశారంటే పార్టీలో ప్రతికూల పరిస్థితులే కారణమని అధికార పార్టీపై దుమ్మెత్తిపోశారు. ఇదిలా ఉండగా తాజాగా టీమిండియా మాజీ క్రికెటర్ అంబటి రాయుడు జనసేనాని పవన్ కళ్యాణ్తో భేటీ అవడం సంచలనంగా మారింది. అంబటి రాయుడు జనసేనలోకి వెళ్తారని జోరుగా ప్రచారం అయితే సాగుతోంది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చిన వెంటనే నేను ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. సో ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి.